హాయ్ ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన సంక్రాంతి రైతు సంబరాలు చాలా ఘనంగా వైభవంగా జరిగాయి, అద్భుతంగా జరిగాయి. చాలా సంతోషం ఇచ్చింది. సో ఈ ప్రైజులు, ఈ పాల్గొన్న ఎద్దులు, విజేతలు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా సో ఈ కాంపిటీషన్ ఇంత బాగా జరగడానికి వారి యొక్క టీము అద్భుతమైనటువంటి మేనేజ్మెంటు, వచ్చిన వాళ్ళకి అద్భుతమైనటువంటి బ్యూటిఫుల్ రిసీవింగ్స్ ట్రీట్మెంట్ ఏర్పాటు చేశారు. సో బూచేపల్లి వారు వారి కుటుంబం ఒక కార్యక్రమం తలపెడితే ఎలా ఉంటుందనేది ఒక నిదర్శనంగా చూపించారు. ఇకపోతే ఈ కోర్టుని చాలా పకడ్బందీగా ప్లాన్ చేశాము. సో ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు ముందే మేము అనుకున్నట్టు. పోతే ఈ గ్రౌండ్, ఈ కోర్టు ఇంత అద్భుతంగా జరగడానికి అందరూ కామెంట్స్ పెట్టారు. ఒంగోలు జాతి పశు పోషకులు చాలామంది అన్నారు చాలా బాగా చేశారు, ఇంకొక రెండు సైజులు పెడితే బాగుంటుందని, కోర్టు చాలా బాగుందని. సో వారందరికీ కూడా ధన్యవాదాలండి. సో ఈ ఈ కోర్టు ఇంత అద్భుతంగా రూపొందడానికి వారి యొక్క టీము, శివప్రసాద్ రెడ్డి గారి సార్ వారి యొక్క టీము అహర్నిశలు కృషి చేశారు. అప్పిరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో. అలాగే ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మా అన్న యోగిరెడ్డి గారు కురిచేడు నుంచి వారు రోజు ఉదయం వచ్చి నైట్ వరకు ఉండేవారు అక్కడే. ఈ యొక్క కోర్టుకు రెఫరీగా నికరంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని సెలెక్ట్ చేసుకున్నాను. శ్రీనివాసరెడ్డి గారు, నేను, అప్పిరెడ్డి గారు, మన్నాయి కురిచేడు యోగిరెడ్డి గారు, ఇంకా అక్కడ సర్పంచ్లు ఉన్నారు కొంతమంది, వాళ్ళ పేర్లు నాకు గుర్తులేదు దయచేసి. వాళ్ళందరూ కూడా అందరం కలిసి ఇంత అద్భుతమైనటువంటి కోర్టు రాజీ పడకుండా ఈ గ్రౌండ్ ఈ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఫ్లాట్గా ఉందా, ఎలా ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయా ఏంటి, రాళ్ళు ఎలా ఉన్నాయి, మట్టి ఎలా ఉంది, ప్రతి ఒక్కటి పరిశీలనగా చూసుకుంటూ చేయడం జరిగింది. అసలు ఆ గ్రౌండ్, అసలు ఆ కోర్టు తయారు చేయడానికి అయిన ఖర్చుతోటి ఒక మరో పెద్ద సైజుని ప్రైజులు పెట్టవచ్చు. సో అంత కేర్ తీసుకోవడం జరిగింది. సో వారు కూడా రోజు వచ్చేసి, సారు శివప్రసాద్ గారు రోజు వచ్చేసి ఎలా ఉంది, ఏంటి, ఎలా చేస్తున్నారు ఏంటని పర్యవేక్షణ చేసేవారు. వారు కూడా ఇంకా ఎలా చేద్దాము, అలా చేస్తే బాగుంటుందా, ఎలా చేస్తే బాగుంటుందా, ఎలా చేస్తే బాగుంటుందని వారు అభిప్రాయాలను అందరినీ తీసుకుంటా సో బాగా ఇంట్రెస్ట్గా ఎంత కేర్ తీసుకున్నారంటే ప్రదర్శన కోసం. సో రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి, వారు స్వయంగా అంత కేర్ తీసుకోవడం. సో దానివల్ల ఎంత ఘన విజయమైనటువంటి కాంపిటీషన్ జరిగింది.
అలాగే ఈ ఈ కాంపిటీషన్ కోసం ఇచ్చేసినటువంటి ప్రముఖ రాజకీయ కుటుంబం కందుల నాగార్జున రెడ్డి గారు స్వర్గీయులు, గౌరవ మాజీ శాసనసభ్యులు వారి కుమారులు కందుల గౌతమ్ నాగిరెడ్డి గారు ఇచ్చేశారు. పర్సనల్గా వారికి నేను welcome and thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ మార్చిలో మేము బేస్తవారపేటలో సీనియర్స్ విభాగంలో ఎంత పెద్ద భారీ కాంపిటీషన్ నిర్వహించాము. సో వారికి కూడా thank you sir ఇచ్చేసినందుకు. ఇక ఈ ప్రదర్శన గురించి చెప్పాలంటే ఏర్పాట్లు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎక్కడా కూడా ఎక్కడ మిస్టేక్ కూడా లేదు. సో ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రదర్శన నిర్వహించినటువంటి మా యొక్క ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు మరోసారి తెలియజేసుకుంటున్నాను. దర్శి నియోజకవర్గ ప్రజలందరికీ అమ్మలాంటి తల్లి లాంటి శ్రీ బూచేపల్లి వెంకాయమ్మ గారు జెడ్పీటీసీ చైర్మన్, వారికైతే ఇవన్నీ అలవాటు. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను. సో ఎన్నో ఎద్దుల పందాలను వారు ప్రారంభించారు, బండ ఎక్కి పగ్గాలు పట్టుకుని. సో వారికైతే ఇవన్నీ అలవాటు. సో వారి యొక్క నేతృత్వంలో Shri Buchepalli Venkayamma Subbareddy trust charitable trust ఆధ్వర్యంలో కూడా కార్యక్రమ ఏర్పాట్లు, వారి యొక్క కార్యకర్తలు, వారి యొక్క టీం అంతా కూడా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. సో టోటల్గా ఏదైనా కానీ టోటల్గా మంచి కాంపిటీషన్ జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కాంపిటీషన్ జరిగింది. ఈ యొక్క ప్రదర్శనలో ప్రతి సంవత్సరం జరగాలని సంక్రాంతికి నేను కోరుకుంటున్నాను. సో ఫస్ట్ స్టెప్ పడింది కాబట్టి సో వారి యొక్క సారథ్యంలో ఈ ఈ యొక్క ప్రదర్శన, ఈ ప్రదర్శనకి రైతులు, ప్రజలు, అభిమానులు ఎలా వస్తారో వారు స్వయంగా చూశారు. సో వారు చాలా హ్యాపీగా ఉన్నారు. అట్ the same time నిన్న ఈవినింగే వారికి అధిష్టానం వైఎస్ఆర్సీపీ నుంచి, అధిష్టానం నుంచి వారికి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటన వెలువడింది. చాలా సంతోషంగా ఉన్నారు. సో అంగరంగ వైభవంగా ప్రదర్శన పూర్తయింది. ప్రదర్శన కూడా చాలా విజయవంతంగా జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. సో రైతుల పక్షం ఉంటూ రైతులకు సంబంధించినటువంటి, ముఖ్యంగా ఒంగోలు జాతికి సంబంధించినటువంటి పశువులకు సంబంధించినటువంటి విషయంలో వారు శ్రద్ధ చూపించి ఈ యొక్క ఒంగోలు జాతికి సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా ఒక మంచి కార్యక్రమం వారు ముందుకు తేవాలని వారు తిరిగి శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత దీని యొక్క ఒంగోలు జాతి పుట్టినటువంటి ఈ ప్రాంతంలో ఈ యొక్క జాతి పశువులకు కానీ, ఈ యొక్క జాతిని పెంచే పశు పోషకులకు కానీ సో వారు ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని, ఏదైనా ఒక పథకం లాంటిది కానీ ఏదైనా సరే ఒకటి తీసుకువస్తారని నేను ఆశిస్తున్నాను. అదే నేను కోరుకుంటున్నాను. ఇంత గొప్ప ప్రదర్శనకి, ఇంత భారీ ప్రదర్శనలో నాకు ముఖ్యమైనటువంటి భాగం కల్పించిన ఆ అవకాశం ఇచ్చినటువంటి మా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఫస్ట్ ట్రాక్టర్తో మట్టి తెచ్చి పోసినటువంటి రైతు దగ్గర నుంచి గ్రౌండ్ స్టాఫ్, టీము, మేనేజ్మెంటు, ఆ కోర్టు కోసం వర్క్ చేసిన వారు, అలాగే ఈ లైటింగ్, సౌండ్ సిస్టమ్, గ్యాలరీస్ ఏర్పాటు చేసిన వాళ్ళు, టెంట్లు, ఇవన్నీ స్టేజ్లు అన్నీ మొత్తం ఆల్ టీం అందరికీ కూడా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క శ్రామికుని దగ్గర నుంచి మేనేజ్మెంట్ వరకు, అలాగే ఫుడ్, క్యాటరింగు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరి యొక్క కృషి ఉంటేనే ఒక అద్భుతమైన కార్యక్రమం రూపొందుతుంది. సో అందరి కృషితోటి ఒక అద్భుతమైనటువంటి విజయవంతమైనటువంటి ఒక ప్రదర్శన పూర్తి అయింది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న ఒంగోలు జాతి పశు పోషకులు అందరూ విచ్చేసి పాల్గొన్న వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
Buchepalli Venkayamma charitable trust వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రెండు సంబరాల భాగంగా స్వాగతం అని గట్టిగా చప్పట్లు కొట్టాలి సరే గట్టిగా.
యజమానిని నరసింహారావు గారిని శాలువాతో సన్మానించి మొమెంటో మరియు క్యాన్, అలాగే గౌరవ చైర్పర్సన్ గారైనటువంటి బూచేపల్లి వెంకయ్యమ్మ గారు, అలాగే మాజీ శాసనసభ్యులైనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగే గౌరవ నందిని గారికి, అలాగే మూడవ తరం గౌరవ విద్యాధర్ రెడ్డి గారికి, అలాగే తన్వికారెడ్డి గారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభ మూలకంగా వారికి
చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలి, కనబడే చప్పట్లు. అదేవిధంగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి శ్రీమతి గౌరవ బూచేపల్లి నందిని గారి చేతుల మీదుగా పూజా కార్యం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడే చప్పట్లు, గట్టిగా క్లాప్స్ ఉన్నా కనబడే చప్పట్లు. నాయకులుగా గుర్తింపు పొందినటువంటి కుటుంబం, ప్రజాసేవకే అంకితమైనటువంటి కుటుంబం బూచేపల్లి కుటుంబాన్ని కూడా ఆ యొక్క పరమేశ్వరుని ఆశీస్సులు ఎలవెలగా ఉండి ఈ యొక్క దర్శి నియోజకవర్గంలో వచ్చే ఎన్నికలలో అఖండ మెజార్టీతో గెలుపొంది ఈ యొక్క దర్శి నియోజకవర్గం నుంచి కూడా ఆ యొక్క మన అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఎమ్మెల్యేగా పంపించి మన డాక్టర్ బూచేపల్లి సుబ్రహ్మణ్య బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారని.
రెండు వేల నాలుగవ సంవత్సరంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు, రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఇప్పుడు బూచేపల్లి విద్యాధర్ రెడ్డి గారు. అబ్బో, యువకుడు ఉత్సాహవంతులు చెప్పండి కొట్టాలి అందరు గట్టిగా.
వారి కుటుంబం డాక్టర్ బూచేపల్లి శివరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జత ప్రారంభం జరుగుతుంది సార్. చర్నాకోల పైకెత్తాలా? మన జగనన్న ఫ్యాన్ తిరిగినట్లు తిరగాల చర్నాకోల గట్టిగా.
పైలట్ సిద్ధార్థని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దర్శిలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్ల బల ప్రదర్శన పోటీలకు విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి వచ్చినటువంటి అభ్యర్థులకు, అదే రకంగా వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వాళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు, మహిళలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు గౌరవ శాప్ చైర్మన్ బూచేపల్లి డాక్టర్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎక్స్ఎమ్మెల్యే సార్ అయినటువంటి జక్కే వెంకటరెడ్డి గారికి, అలాగే కాపా రమణారెడ్డి గారికి ఫ్యాన్ ఫ్యాన్ కూడా అందజేయండి. ఫ్యాన్ అందజేయాలండి. ఫ్యాన్ కూడా ఇవ్వండి. కమిటీ వారి తరఫున చిరు సన్మానం అండి. శాసనసభ సభ్యులైనటువంటి అన్నా వెంకటరామబాబు గారికి, గౌరవ పెద్దలకి సభాముఖంగా వారికి స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ పెద్దలు, కార్యక్రమాలు ఎన్నో ఉన్నా కూడా ఈ వేళ పిలిచిన వెంటనే కార్యక్రమం.
గౌతమ్ రెడ్డి గారు.
పందుల గౌతమ్ నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జత యజమానికి శాలువాతో సన్మానించి మొమెంటో మరియు క్యాన్ కూడా అందజేస్తున్నారు. నూతన.